చిక్కుడుకాయ తాలింపు చేసుకోవడానికి గిన్నెలోకి మనం శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలను వేసుకొని నీళ్లు పోసి దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. ఈ చిక్కుడుకాయల్ని ఉడికించుకుందామండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. ఇంకా నీళ్లు వంపేసి పక్కన పెట్టుకుందాం. పెనంలో ఆయిల్ కొంచెం తీసుకుందాం. ఆవాలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. అన్నీ వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇందులోనే శనగ్గింజల పొడి అది వేసుకుందాం. అంతా కలిపేసుకుందాం. అంతే అండి, చిక్కుడుకాయలు తాలింపు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి మనం చేసుకున్న చిక్కుడుకాయ తాలింపు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.